వైఎస్ఆర్ పార్టీ గాని సిపిఐ గాని సిపిఎం గాని ఏ రాజకీయ పార్టీ మాట్లాడినా పైన దాడులు చేస్తూ కేసులు పెడుతున్నారు ఏ నియోజకవర్గంలో చూసినా విపరీతంగా దాడులు చేయడమే కాదు కేసులు పెడుతూ ఉన్నారు చిరుద్యోగ వస్తువులు అయితే చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకున్న ఫీల్డ్ ఎస్టెంట్లు ఆశా వర్కర్లు అంగన్వాడీ వాళ్ళు సీఎఫ్లు ఫీల్డ్ అసిస్టెంట్స్ ఇలాంటి ఉద్యోగస్తులను కూడా కనీసం గ్రామస్థాయిలో శానిటైజ్ వర్కర్స్ స్కూల్లో పని చేస్తున్న ఆయా పోస్టులను కూడా దౌర్భాగ్యం దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మరి ఈవేళ ప్రత్యేకించి ఈ నియోజకవర్గం చూసుకుంటే అచ్చెన్నాయుడు గారు రాష్ట కేబినెట్ లో ఉండి ఒక్క సెకండ్ నియోజకవర్గంలోనే నాలుగు వందల మంది ఉద్యోగాలు తొలగించిన దౌర్భాగ్య మంత్రి ఎవరైనా ఉన్నారా అంటే అది అచ్చెన్నాయుడు గారు ఎందుకంటే అచ్చెన్నాయుడు గారు చేస్తున్న దురాఘతాలు దేశం మొత్తం చూడాలా ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలా ఆయన ఇష్టారాజ్యంగా అతను మాట సాగుతుందని అతను కేబినెట్ లో చంద్రబాబు నాయుడు వెయ్యబెట్టి ఇష్టారాజ్యంగా అతను మరి అంత వరకైతే అంతవరకు సామాన్యులకి ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేస్తున్నారు అందుకు అచ్చెన్నాయుడు గాని చంద్రబాబు నాయుడు గాని పవన్ కళ్యాణ్ గాని ఎన్ఏ కూటమికి ప్రజల తరఫున మేము మొదటి చెబుతున్నాం మీరు వేళ పెంచిన విద్యుత్ ఛార్జీల్ని తక్షణమే తగ్గించాలా ఎందుకంటే ఇప్పటికే ఆరు వేల ఏడు వందల కోట్లు పైచీలక కరెంట్ ఛార్జీలు మీరు పెంచారు ఇంకో తొమ్మిది వేల కోట్లు పైగా జనవరి నెలలో పెంచడానికి కోసం మీరు ఆల్రెడీ ప్రణాళిక రూపొందించుకున్నారు ఇప్పటికే పదిహేను వేల పైచీల కోట్ల రూపాయలు భారం పడితే సామాన్యుతాల కష్టాలు ఎవరు తీరుస్తారు వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో గౌరవదీయులు మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ఆర్ పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం రాష్ట వ్యాప్తంలో అన్ని జిల్లా కేంద్రాల్లోనూ అన్ని నియోజకవర్గ కేంద్రాల్లోనూ పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు కరెంటు వినియోగదారులు పెద్ద ఎత్తున ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏడు మాసాల్లోనే పదిహేను వేల ఐదు వందల ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీల అదనమక ప్రజలపై రుద్దటం వల్ల దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్క వైఎస్ఆర్ పార్టీ అభిమాని నాయకులు కార్యకర్తలు అలాగే వినియోగదారులు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనే చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో చేసిన దహనకాండలు అయితేనేమి విద్యుత్ ఛార్జీలు పింపు ఏమిటేనేమి నిత్యావసర సరుకులు పింపుదలయనేమి ఏమి చూసినా సరే పెద్ద ఎత్తున ప్రజల పైన భారం మోపి అధికారం చలాయించి ఇష్టారాజ్యం ద్వారా తన కేబినెట్ మంత్రులు ప్రభుత్వము పెద్ద ఎత్తున సామాన్యమైన ప్రజల దగ్గర విపరీతంగా డబ్బులు దండేస్తుంది దానికి నిరసనగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీ పిలుపు మేరకు మేమంతా కూడా ఈ రోజు టెక్కల్ నియోజకవర్గంలో నాలుగు మండలాల నుంచి సంత కోటబొమ్మాలి టెక్కలి అందిగాము మండలాల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ పార్టీ ఎంపీపీలు జెడ్పీటీసీలు మండల పార్టీ ప్రెసిడెంట్లు జేసీఎస్ కన్వీనర్లు అలాగే సర్పంచ్లు ఎంపీటీసీలు పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొని కరెంటు వల్ల పడుతున్న ఇబ్బందుల్ని ఈవేళ టెక్కల్లో ఉన్న డీఈఆర్ ని సవివంగా వివరించడం జరిగింది ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇబ్బందులు జరుగుతుంది ఇంతకు ముందు ప్రభుత్వాలు ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్ ఇచ్చేవారు ఈవేళ ఎస్సీ ఎస్టీ బలు కనీసం ఆ విద్యుత్ ఛార్జీలు కట్టుకోలేక మీరు మోపిన భారాన్ని పెంచిన మీరు పెంచి పెంచి మోపిన భారాన్ని భరించలేక బాధపడుతున్నారు కూలి లేదు ఒక పక్క ఉపాధి లేదు ఒక పక్క కష్టాలు ఉంటే ఒక పక్క ఉంటే ఎక్కడికెళ్ళినా పని చేసుకుంటామంటే పని లేక ఇబ్బంది పడుతున్న కుటుంబాలకి మీరు పెంచే విద్యుత్ ఛార్జీల వల్ల ఇంత ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కనుక లక్షణ తీసుకున్న నిర్ణయాలు మనకు తీసుకోవాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున ఏడు మాసాల్లోనే మేము రజల మధ్యకు ప్రజల తరఫు నుంచి పోరాటం చేయవలసి వచ్చింది ఎందుకంటే ఆ ప్రభుత్వం ఏర్పడిన నుంచి మొదటి రోజు నుంచి విస్తారాజ్యంగా అన్ని చార్జీలు పెంచారు పప్పుల రేట్లు పెంచారు నూనె రేట్లు పెంచారు ఉల్లి గుంపులు నిత్యావసర వస్తువులు అన్ని రేట్లు కూడా పెంచారు కనుక ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు మీకు ఈ రాష్ట్రం నుంచి మళ్లీ తామిని కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి కనుక ప్రతి ఒక్కరు కూడా మేము అడుగుతున్నాము ఈ రోజు మేము డిమాండ్ చేస్తున్నాము ఏవైతే రేట్లు పెస్తున్నారో తగ్గించి ప్రజల అవసరాలు తీర్చి అధికారం ఇచ్చారు కదా అని చెప్పి ఇష్టారాజ్యంగా చేయకుండా ప్రజల సమస్యలు తీర్చడానికి ఈ ప్రభుత్వం పనిచేయమని మేమందరం కోరుతూ మరి ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వామైనా వైఎస్ఆర్ పార్టీ శ్రేణులకు విద్యుత్ వినియోగదారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ఇష్టారాజ్యంగా బిల్లులు పెంచుకొని అన్ని వర్గాలకి రేట్లు పెంచి ఇష్టారాజ్యంగా ఆయన పాలన కొనసాగిస్తున్నారు దానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట వ్యాప్తం చేస్తున్న ఈ ధర్నాకి మీరు కూడా సంపూర్ణ మద్దతు ఇచ్చి సామాన్యమైన ప్రజలకి మేలు చేయమని మీకు వినయపూర్వకంగా కోరుతూ ఉన్నాం వైఎస్ఆర్ పార్టీ నాలుగు మండలాల నుంచి శాసనసభలో మాట్లాడదామంటే జగన్మోహన్ రెడ్డి గారిని ప్రతిపక్షవాదా ఇవ్వకుండా అలలో పెట్టారు ప్రతిపక్ష నాయకుడు ఎక్కడైనా మాట్లాడితే వైఎస్ఆర్ పార్టీ గాని సిపిఐ గాని సిపిఎం గాని